హలో అండి అందరికీ, నేను మీషో నుంచి కుర్తా సెట్స్ అయితే తీసుకున్నాను. ఒకసారి దీని రివ్యూ అయితే చూసేద్దాం, ఒక్కొక్కటిగా చూపిస్తాను, వచ్చేయండి చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్, అంటే ప్యారెట్ గ్రీన్ అనమాట. చాలా బాగుంది. అయితే నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను తీసుకుందాం అనేసి, బట్ ఎలా వస్తుందో అనేసి అనుకున్నాను కాబట్టి చాలా బాగుంది. అండ్ దీనికి రేటింగ్ కూడా మనకి ఫోర్ స్టార్ అయితే ఉంది. సో ఫస్ట్ టాప్ వచ్చేసి మనకి ఇలా ప్యారెట్ గ్రీన్లో అండ్ మనకి నెక్ సైడ్ యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ అయితే వస్తుందన్నమాట. ప్యాచ్ వర్క్ లాగా ఉంది, ఎంబ్రాయిడరీ డిజైన్ ఉంది. అండ్ మనకి నెక్ కూడా ఇలా రౌండ్గా వచ్చేసి కింద షార్ప్గా వస్తుంది. అండ్ మనకి కంప్లీట్గా బూటీస్ అయితే ఉన్నాయి. ఇవంతా కూడా థ్రెడ్ వర్కింగ్ అండి. లోపల మనకి లైనింగ్ కూడా అవైలబుల్ ఉంది, ఇలాంటి కుచ్చుకోకుండా ఉండడానికి. స్లీవ్స్ వచ్చి మనకి త్రీ బై ఫోర్త్ ఉంటుంది. అండ్ మనకి కింద చిన్నగా బార్డర్ అయితే ఇచ్చారనమాట. అండ్ మొత్తం ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే ఫుల్ టోటల్గా ఓవరాల్గా మనకి టాప్కి అయితే ఉంటుంది. టాప్ అయితే చాలా చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పాయింట్ పాయింట్ వచ్చేసి స్ట్రైట్ కట్లో వస్తుంది. మనకి ఎలాస్టిక్ ఉంది అండ్ సైజ్ కూడా ఫ్రీ సైజ్గా ఉందన్నమాట. ఎంత ఎంత లావుగా ఉన్నా ఎలాంటి వాళ్ళకైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా సైజెస్ కూడా చాలా వరకు అవైలబుల్ ఉన్నాయి. నాకు బాగా నచ్చింది వచ్చేసి ఈ చున్నీ అన్నమాట. డిజిటల్ ప్రింట్ వచ్చింది అండ్ ఆపోజిట్ కలర్లో వచ్చిందనమాట, అంటే కాంట్రాస్ట్లో వచ్చింది. ఇది రామా గ్రీన్ అంటారు కదా, సో అలా రామా బ్లూ అంటారు చూసారా, ఆ కలర్లో అయితే ఉందన్నమాట. నిజంగా చాలా చాలా బాగుంది అండ్ ఫుల్ లెంత్ ఉందన్నమాట. చా నార్మల్గా అయితే అంటే తక్కువ వస్తుంది లెంత్, దీనికైతే చాలా బాగా వచ్చినట్టు అనిపించింది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్గా ఉండి మొత్తం కూడా ఇలా డిజిటల్ ప్రింట్ లాగా అయితే వచ్చిందన్నమాట. చూడండి, వన్ సైడ్ వేసుకుంటే మాత్రం చాలా సూపర్ లుక్ అయితే ఉంటుంది. నేను చూపించే ప్రతి కుర్తా సెట్ కూడా బిలో ఫైవ్ హండ్రెడే ఉంటుంది నేను తీసుకున్నప్పుడు. ఇప్పుడు రేటింగ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ కొంచెం రేటింగ్ అయితే అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉండే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది నాకు చాలా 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 నచ్చిన కుర్తా సెట్ అనమాట. చాలా రోజుల నుంచి చూస్తున్నాను, బట్ తీసుకోవడానికి చాలా ఆలోచించాను. ఎందుకంటే ఇలాంటి కలర్ చాలా తక్కువ వస్తాయి, రేర్ కాంబినేషన్లు ఉంటాయి ఇవన్నీ కూడా. అంటే ఏంటంటే రెగ్యులర్ కలర్స్ కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఆరెంజ్ కాదు, రెడ్ కాదు, అలా మిక్సింగ్ కలర్లో ఉంటుంది. నాకు తెలిసినంత వరకు పుట్టమాన్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్లో ఉంటుందన్నమాట. మనకి యోక్ పార్ట్ మొత్తం ఇలా వీ నెక్తో ఫుల్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వచ్చిందనమాట. అంతా కూడా థ్రెడ్ వర్కింగ్తోనే వచ్చింది. అండ్ మనకి స్లీవ్స్ వచ్చి త్రీ బై ఫోర్ వస్తుంది అండ్ మనకి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ప్యాంట్ స్ట్రైట్ కట్ వచ్చి మనకి ఇలా ఎలాస్టిక్ అయితే వస్తుంది. నిజంగా చెప్తున్నాను, నేను తీసుకున్న అన్ని కుర్తా సెట్లో నాకు ఇది పర్ఫెక్ట్గా సెట్ అయింది. మళ్ళీ స్టిచ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు, అంత బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది. అండ్ నాకు ఈ చున్నీ మాత్రం నిజంగా చెప్తున్నాను, సెల్ఫ్లోనే వచ్చింది, అయినా కూడా సూపర్గా ఉంది. ఫుల్ డిజిటల్ ప్రింట్తో ఇలా ఫ్లవర్ టైప్తో వచ్చిందనమాట. మనకి సైడ్కి బార్డర్ టైప్ కూడా వచ్చింది చూడండి. నిజంగా చెప్తున్నాను, చాలా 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 బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పర్చేజ్ చేయండి. ఇది కూడా బిలో ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఒక టాప్ తీసుకున్నాను. నిజంగా చెప్తున్నాను, ఇదైతే ఫ్లాపేనండి, నాకు నచ్చలేదు, నేను రిటర్న్ పెట్టేశాను. సో ఇదేంటంటే నార్మల్గా రెగ్యులర్ వేర్ కానీ టాప్ తీసుకున్నాను ఒకటి. ఇది బ్లూ కలర్లో ఉంటుంది, స్కై బ్లూలో. బట్ నాకైతే అంత కంఫర్ట్గా అనిపించలేదు అండ్ చాలా లూజ్గా ఉంది, అసలు ఏం బాగా అనిపించలేదు నాకు నిజం చెప్పాలంటే. రేటింగ్ అయితే చాలా ఎక్కువగానే ఉంది, four point three four point four ఏదో ఉంది. బట్ నాకైతే ఎందుకు నచ్చలేదు అనమాట. అండ్ ఇది వచ్చేసి ఎల్బో వరకే ఉంటాయి హ్యాండ్స్, చాలా లూజ్గా అసలు కంఫర్ట్గా అనిపించలేదు నాకు మొత్తానికి ఓవరాల్గా అయితే. సో సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చిందనమాట. అంటే నేనే తీసుకున్నాను, అంటే ఎలా వస్తుందో తెలియదు కదా అనేసి పెద్ద సైజులో తీసుకున్నాను. నాకైతే పెద్దగా నచ్చలేదు నిజం చెప్పాలంటే. నెక్స్ట్ వచ్చేసి ఈ కుర్తా సెట్. ఇది టూ టైమ్స్ తీసుకున్నా, సెకండ్ టైం అనమాట ఇది. ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు నాకు సైజ్ ఇష్యూ వచ్చింది, సో అందుకే రిటర్న్ పెట్టేశాను. మళ్ళీ తీసుకున్నాను, సేమ్ ప్రాబ్లం వచ్చింది. బట్ అంటే నా సైజ్కి సెట్ అవ్వట్లేదు, కానీ మిగిలిన వాళ్ళకైతే చాలా బాగానే ఉంటుంది. అండ్ నిజంగా చెప్తున్నాను, ఇది నాకు చాలా బాగా నచ్చింది డ్రెస్ అయితే. బట్ నాకు సెట్ కాలేదనేసి నేను రిటర్న్ పెట్టేశాను. కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పర్చేస్ అయితే చేయండి. ఇది కూడా మనకి ప్యారెట్ గ్రీన్ టైప్లో ఉంటుంది, ఫుల్ షైనింగ్ అనిపించింది. అండ్ వర్క్ కూడా సూపర్గా నీట్గా చాలా బాగా వచ్చింది. నాకు బాగా నచ్చింది. బట్ నాకు సైజ్ సెట్ కాలేదనేసి రిటర్న్ పెట్టాను. బట్ మీకు ఖచ్చితంగా సెట్ అయితే మాత్రం తీసేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది అండ్ ఫుల్గా మనకి ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వస్తాయి. లైనింగ్స్ అయితే దేనికి కూడా రాలేదు. నేను చూపించిన ఇంత కుర్తా సెట్ అన్నిట్లో కూడా దేనికి కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయలేదు వాళ్ళు, కానీ బాగానే ఉన్నాయి అన్నీ కూడా. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, అసలు ఉంచుకుందామా అనిపించింది. బట్ నాకు సెట్ కావట్లేదు కాబట్టి రిటర్న్ పెట్టేశాను. అండ్ పాయింట్ కూడా మనకి స్ట్రైట్ కట్లో వస్తుంది అండ్ ఎలాస్టిక్ అయితే ఉంటుంది. కింద మనకి ఇలా చిన్న స్కాలప్ బార్డర్ లాగా ఇచ్చారన్నమాట. అండ్ చున్నీ కూడా దీనికి సూపర్గా ఉంది, నిజంగా చెప్తున్నాను. చున్నీ అయితే చాలా చాలా బాగుంది. నాకు అన్నిటికన్నా ఈ కుర్తా సెట్స్లలో బాగా నచ్చేది ఏమన్నా ఉంది అంటే అది చున్నీసే అన్నమాట. చాలా బాగా వస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుంది మనకి. ఫైవ్ హండ్రెడ్లో ఇంత గ్రాండ్ లుక్ వచ్చే చున్నీస్ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చింది నాకు కూడా. ఇది కూడా డిజిటల్ ప్రింట్తో వస్తుంది. సైడ్కి వచ్చేసి మనకి బార్డర్ టైప్ లాగా వచ్చిందనమాట. ఇంత తక్కువ ప్రైస్లో మనకి మంచి రిచ్ లుక్ని అయితే ఇస్తుంది. ఎవరికైనా ఏదైనా కంఫర్ట్గా అనిపిస్తే ఖచ్చితంగా తీసేసుకోండి. మనకి ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి అండ్ కలర్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. దీంట్లో మాత్రం ఇది ఒకటే కలర్ ఉంది, మిగిలిన వాటిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూడండి, మనకి వన్ సైడ్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ టూ సైడ్స్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అండ్ షార్ట్గా అనిపిస్తుంది కానీ వన్ సైడ్కి. అండ్ ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ వన్ సైడ్ వేసుకుంటేనే బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా మనకి బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ అని కాదు కానీ మంచి మెత్తటి క్లాత్లో ఉంటుందన్నమాట. అంటే కాటన్ టైపే మనకి ఫీల్ ఇస్తుంది. బట్ ఏంటంటే చాలా స్మూత్గా, చాలా కంఫర్ట్గా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లోలో వచ్చింది నాకు. ఇది ఫుల్గా ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది అండ్ చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్ లాగా వచ్చి ఇలా చూడండి ఎంత బాగుందో. నిజంగా చెప్తున్నది వి షేప్లో వచ్చింది అండ్ చాలా బాగుంది. అండ్ మనకి బార్డర్ కూడా వస్తుంది అనమాట హ్యాండ్స్కి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ ఫుల్గా మనకైతే ఇలా ఉంటుంది అన్నమాట వేసేసుకుంటే. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది. లైనింగ్ అయితే దీనికి లేదు, బట్ ఏంటంటే ఫుల్ కంఫర్ట్ ఉంటుంది, చాలా మెత్తగా ఉందన్నమాట. ఇలాంటివి మంచిగా బాడీ హగ్గింగ్ కూడా ఉంటాయి, చాలా స్మూత్గా కంఫర్ట్గా ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యాంట్. ప్యాంట్ వచ్చేసి సేమ్ స్ట్రైట్ కట్ వచ్చేసి ఇలా ఎలాస్టిక్ అయితే వచ్చేసి ఇది కూడా మనకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంటుంది. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులోనైతే, ఒక ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇలా స్ట్రైట్ కట్లో వచ్చి నీట్గా ఉంది, ఫుల్ షైనింగ్ ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. అన్నిటికైనా సూపర్ ఏమైనా ఉంది అంటే అది చున్నీ చాలా మెత్తగా ఉంటుంది. అంటే బనారస్ టైప్లోనే వచ్చింది. ఫుల్గా మనకి అటు ఇటు ఇలా బార్డర్ అయితే వస్తుంది. అండ్ కంప్లీట్ మన వీవింగ్ బూటీస్ అయితే వస్తాయన్నమాట. చున్నీకి అటు ఇటు పెద్ద బార్డర్ వచ్చేసి కింద లట్కన్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఎటు వేస్తే అటే ఉంటుంది చున్నీ అయితే. మనకి ఇలా దగ్గరికి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, టూ సైడ్స్ వేసుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. సో దీని ఫుల్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి పర్చేస్ అయితే చేయండి. చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఒక్కటి నాకు సైజు కంఫర్ట్గా అనిపించలేదు అంతే, మిగిలినవన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నేను దాని కోడ్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, దాన్ని క్లిక్ చేయండి. మీరు దాన్ని డైరెక్ట్ అందులో ఎంట్రీ చేస్తే మీకు ప్రోడక్ట్ డీటెయిల్స్ వస్తుంది. సో నేను తీసుకున్నప్పుడు అయితే ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి, నేను సేల్లో తీసుకున్నాను. మీరు తీసుకున్నప్పుడు కొంచెం రేట్స్ అటు ఇటు అయి ఉండొచ్చు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.